Doctor Manmohan Singh భారతదేశం యొక్క పద్నాలుగవ ప్రధానమంత్రి అయిన డాక్టర్ manmohan singh ఒక దశాబ్దం అద్భుతమైన అభివృద్ధి మరియు అభివృద్ధికి అధ్యక్షత వహించారు. డాక్టర్ సింగ్ నాయకత్వంలో భారతదేశం దాని చరిత్రలో అత్యధిక వృద్ధి రేటును సాధించింది. సగటున ఏడు పాయింట్ ఏడు శాతం వద్ద దాదాపు రెండు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారింది. రెండు వేల పద్నాలుగు నాటికి డాక్టర్ సింగ్ ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా బాధ్యతలు స్వీకరించినప్పుడు మిలియన్ల మంది జీవన ప్రమాణాలను పెంచడం ద్వారా భారతదేశం పదవ స్థానం నుండి దూసుకుపోయింది. భారతదేశం గురించి డాక్టర్ సింగ్ ఆలోచనలో ప్రధానమైనది కేవలం అధిక వృద్ధి మాత్రమే కాదు, సమ్మిళిత వృద్ధి మరియు అన్ని పడవలను పెంచే ఆటుపోట్లు, పౌరులకు ఆహారం, విద్యా హక్కు, పనిచేసే హక్కు మరియు సమాచార హక్కు వంటి చట్టబద్ధమైన హక్కులు కల్పించే బిల్లుల ఆమోదంలో ఈ విశ్వాసం పొందుపరచబడింది.